ఒక నటుడిగా నేను తెలుగు చలనచిత్ర పరిశ్రమకు వచ్చిన తర్వాత నాగేశ్వరరావు గారితో చేశాను. రామారావు గారితో చేస్తానో లేదో, చేస్తానో లేదో అని బెంగ. చివరి వరకు ఏ సినిమా చేసేటువంటి అవకాశం కలగలేదు. ఇప్పుడే దర్శకులు రాఘవేంద్రరావు గారు, ఆయన సాక్షాత్తు నందమూరి తారక రామారావు గారే ఆయనలో ప్రవేశించి, అరే ఒక కమెడియన్ ఒకడు ఉన్నాడు రా Brahmanandam అని, వాణ్ణి నా దగ్గరికి తీసుకురా అని అన్నారేమో అనేటువంటి ఆలోచన నాకు ఇప్పుడు కలుగుతుంది. ఎందుకంటున్నానంటే మేజర్ చంద్రకాంత్ అనే సినిమాలో ఏదో ఒక చిన్న క్యారెక్టర్, రిక్షా తొక్కునేవాడి క్యారెక్టర్ ఒకటి కావాలంటే, నేను రిక్షా తొక్కుతూ వెళ్ళిపోయేటప్పుడు రిక్షావాడు ఒక ప్రశ్న వేస్తాడు ఎన్టీ రామారావు గారిని. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ట్యాంక్ బండ్ మీద శిలా విగ్రహాలు పెట్టారు. చాలామంది ఆ రోజుల్లో ఆయన మీద పెద్ద విమర్శ వచ్చింది. ఏంటి ఆ విమర్శ అంటే, ఎందుకంటే బోల్డంత డబ్బు ఖర్చు పెట్టి ఆ శిలా విగ్రహాలు అవన్నీ వేయించాడు అనేటువంటి విమర్శ ఉంది రాఘవేంద్రరావు.